హ్మ్.
jagan టైంలో ఇదిగో జనం దగ్గరికి వెళ్ళినాయి, అమ్మ ఒడిని చిన్నపిల్లల తల్లిదండ్రుల చేతుల్లోకి వెళ్ళి ఫీజు రియంబర్స్మెంట్, ఫీజు రియంబర్స్మెంట్ రెండేళ్లలో డబ్బులు లేవు వీళ్ళు ఏడాదిన్నరగా.
హ్మ్. హ్మ్. అవును. మెయిన్ అది. అవును.
మరి ఫీజు రియంబర్స్మెంట్ పోయా, అమ్మ ఒడికి సంబంధించింది ఒక ఏడాది ఎగ్గొట్టా, అన్ని పథకాలు ఎగ్గొట్టారుగా ఫస్ట్ ఏడాది.
హ్మ్.
మరి ఆ ఏడాది యాభై వేల కోట్లు ఏం చేసేసినట్టు నలభై ఐదు వేల కోట్లు.
చాలా మంది విద్యార్థులు మానేశారు పీజీలు జాయిన్ అవ్వడం. మరి అది ఎందుకు పట్టించుకోవట్లేదు అర్థం కావట్లేదు.
మొన్న అడ్మి అది లెక్క కూడా వచ్చింది కదా, ఎంతమంది పర్సంటేజ్ మారారు అనేటటువంటిది మానేశారు అన్నది.
హ్మ్. అవును.
మరి వీళ్ళు ఏం చేస్తున్నారు డబ్బులు అది తెలియట్లా జనాలకి.
హ్మ్. హ్మ్. అవును.
కొన్ని రోడ్లు వేసారా, మొదట్లో గుంటలకు ఊడ్చారు అంతే, రోడ్డు వేయలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పద్దెనిమిది పదిహేడు నెలలు అయిపోయింది.
హ్మ్. అవును.
ఏమైపోయింది ఇప్పుడు? రోడ్డు మళ్ళీ అదే గుంటలు పడ్డాయిగా, మట్టి పక్కకు పోయింది, మళ్ళీ గుంటలు ఉన్నాయి.
హ్మ్.
మరి ఏం జరుగుతున్నది ఇక్కడ?
అవును.
అసలు ఏమైపోతున్నాయి డబ్బులు అనేది ఎవరికి తెలియట్లా.
ఒక ఒక అంటే వీళ్ళు ఆలోచించుకోవట్లేదు కానీ సార్, అతిపెద్ద మైనస్ ఏంటంటే మొన్నే లోకేష్ గారు మాట్లాడారు, ఈ ప్రభుత్వ స్కూళ్ళ దగ్గర ఎక్కడ నో వేకెన్సీ బోర్డులు చూడాలి, సీట్లు ఫుల్ అయిపోయినాయి అనేది. కానీ ఇవాళ వీళ్ళే రాశారు, ఇంజనీరింగ్ సీట్లు రెండు వేలు దాకా ఉండిపోయినాయి, భర్తీ చేయలేదు, ఇంకా కాలేదు, స్పాట్ అడ్మిషన్లు ఇవ్వడానికి రెడీ. స్పాట్ అడ్మిషన్లు ఎప్పుడు ఇస్తారు సార్? మొత్తం అడ్మిషన్లు అన్ని ఫుల్ అయిపోయి ఇంకా అప్పుడు ఫైనల్ గా స్పాట్ అడ్మిషన్లు అసలు దొరకవు. అలాంటిది ఇప్పుడు స్పాట్ అడ్మిషన్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు డిగ్రీలో, కానీ జాయిన్ అవ్వట్లేదు ఎవరు. ఇంకా ఇంకా నో వేకెన్సీ బోర్డులు. దీనికి కారణం ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదని భయపడి ఎవడో జాయిన్ అవ్వట్లా. అది ఎంత ఎంత పెద్ద రిమార్క్ సార్ అది.
అంతే, రేపు నెక్స్ట్ ఇయర్కి ఇంటర్మీడియట్ డిగ్రీ కూడా పోతారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఫీజులు కట్టలేక.
ఇంకా నెక్స్ట్ అదే జరుగుతుంది లేండి ఇంకా.